హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఒక హెల్దీ breakfast రెసిపీ అండి. జొన్నలతోటి బందోసలు చేస్తున్నాను. ఇందులోని బియ్యం కానీ మినప్పప్పు కానీ ఏమీ లేకుండా ఓన్లీ జొన్నలతోనే చాలా హెల్దీగా breakfast రెసిపీ అండి. ఇవి చాలా సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక కప్పు జొన్నలు తీసుకొని నీట్గా రెండుసార్లు కడిగేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. అలాగే ఒక కప్పు జొన్నలకి హాఫ్ కప్పు అటుకులు తీసుకొని నానబెట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత మనం మిక్సీ చేసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్లోని జొన్నలు వేసుకోవాలి. అలాగే ఈ దోశలు ఎంతో టేస్టీగా రావడానికి ఇందులోని ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నానండి. వెనక పొట్టు తీసేసి మనం ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదండి, అందులోకి పావు కప్పు కొబ్బరి ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత అటుకులు వేసుకోవాలండి. ముందుగా మనం నానబెట్టుకున్న అటుకులు వేసుకొని మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ breakfast రెసిపీ చాలా హెల్దీ అండి. డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి చాలా హెల్దీ breakfast రెసిపీ అండి. ఇప్పుడు బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం ఎక్కువ వాటర్ వేయకూడదండి. పిండి బ్యాటర్ అనేది ఈ వీడియోలో చూపించిన విధంగానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఓవర్ నైట్ ఫర్మెంటేషన్ చేసుకోవాలి. మార్నింగ్కి చూడండి పిండి బాగా పులిసింది. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం పోపు పెట్టుకోవాలండి. స్టవ్ పైన పోపు బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఈ తాలింపు వేగిన తర్వాత ఇందులోకి చిన్న ఇంగు వేసుకోవాలండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత ముందుగా మనం బ్యాటర్ని రెడీ చేసుకున్నాం కదండి, అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బందోసల్లోకి ఒక టేస్టీ చట్నీ మనం ప్రిపేర్ చేసుకుందామండి. టమాటా చట్నీ చేస్తున్నాను. ఈ బందోసల్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బ్యాటర్లోని కొద్దిగా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు టమాటా చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన బాండీ పెట్టి ఆవాలు, జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత ఐదు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టమాటాలు వేగంగా మగ్గడానికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మనకి టమాటాలు కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత మనకి టమాటాలు అనేవి బాగా మగ్గిపోయండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అసలు వాటర్ వేయనవసరం లేదండి, ఉప్పు కూడా వేసాం కాబట్టి ఒకసారి చూసుకొని సరిపోకపోతే వేసుకొని ఇలాగా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. దీనికి మనం పోపు పెట్టుకోవాలి. ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, దోశలోకి టేస్టీ చట్నీ రెడీ. ఇప్పుడు మనం బందోసలు వేసుకుందాము. ఒక బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ముందుగా మనం బ్యాటర్ని రెడీ చేసుకున్న దాన్ని ఇలాగా కొద్దిగా బందోసలాగా వేసుకోవాలండి. లైట్గా స్ప్రెడ్ చేయాలి, దోశలాగా ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు. మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి. చూడండి, మనకి బందోసలు అనేవి వేగిపోయాయి కదా. ఇప్పుడు మిగతా పిండితో కూడా ఇలాగే దోశలన్నీ వేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ స్ప్రెడ్ చేయకుండా మూత పెట్టి మనం వేయించుకోవాలి రెండు వైపులా. ఇంతేనండి, టమాటా చట్నీతోని ఎంతో టేస్టీ జొన్నలతోని బందోసలండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో హెల్దీ కూడా. చూడండి, చాలా స్మూత్గా ఉన్నాయండి దోశలు అనేవి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.